వికలాంగుల పెన్షన్ల తగ్గింపు, తొలగింపుపై ఆందోళన చెందవద్దు. అర్హత కలిగిన విభిన్న ప్రతిభావంతులు ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ అందజేయడం జరుగుతుంది. నిర్ధారణ కమిటీలో డాక్టర్, ఆసుపత్రి సూపరింటెండెంట్ల సంతకాలతో పారదర్శకంగా ధృవీకరణ పత్రాలు మంజూరు చేస్తాం. జిల్లాలో 4000 మంది దివ్యాంగులకు ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి అసెస్మెంట్ సెంటర్ ద్వారా డిఆర్డీఏ సిబ్బంది, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఖచ్చితంగా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుంది. అర్హత కలిగిన విభిన్న ప్రతిభావంతులు ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ అందజేయడం జరుగుతుంది అని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన దివ్యాంగులకు గ్రీవెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DRDA PD Sridevi, DMHO Sudharani, DCHO doctor Padmanjali తదితరులు పాల్గొన్నారు. కొందరు దివ్యాంగులు మాట్లాడుతూ అన్ని అర్హతలు ఉన్నప్పటికీ దివ్యాంగులు కాదని అనర్హత వేటు వేయడం జరిగిందని, శారీరక వైకల్యం ఉన్నప్పటికీ గంటలకు కొద్ది వెరిఫికేషన్ ప్రక్రియ వైద్య బృందం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల సంక్షేమం మరియు అభివృద్ధికి కట్టుబడి ఉంది. పూర్తిగా వికలాంగులకు ఇచ్చే పింఛన్ రూ. 5,000 నుండి రూ. 15,000కి పెంపు జరిగిందని తెలిపారు. త్వరలో రీ అసైన్మెంట్ కేంద్రాల ద్వారా ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ఆరోగ్య పింఛన్లను పింఛనుదారులు సదరన్ క్యాంపు ద్వారా జిల్లాలో వికలాంగుల పెన్షన్లకు సంబంధించిన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నదని, అందులో భాగంగా పెన్షన్దారుల వివరాలను అర్హతను పరిశీలించడం జరుగుతున్నదని తెలిపారు. అనంతరం మీడియా ప్రతినిధులతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి అసెస్మెంట్ సెంటర్ ద్వారా డిఆర్డీఏ సిబ్బంది, ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ ఖచ్చితంగా ఉండే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. వికలాంగుల పెన్షన్ల తగ్గింపు, తొలగింపుపై ఆందోళన చెందవద్దు. రీ అసెస్మెంట్ ద్వారా అర్హతను నిర్ధారించడం జరుగుతుంది. రీ అసెస్మెంట్కు సుమారు 4000 దరఖాస్తుల స్వీకరణ. గత నెల వికలాంగుల పెన్షన్ అర్హతపై అసెస్మెంట్ నిర్వహించి అర్హత లేని వారికి నోటీసులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. అర్హత కలిగి ఉండి పెన్షన్ కోల్పోయారని, మరొకసారి పరిశీలించాలని వికలాంగుల అసోసియేషన్ వారు కోరారని, ఆ మేరకు రీ అసెస్మెంట్ చేస్తామన్నారు. ఇందుకు సంబంధించి ప్రత్యేక గ్రీవెన్స్ ద్వారా సుమారు 4000 మంది దరఖాస్తులు సమర్పించారన్నారు. వారందరికీ రీ అసెస్మెంట్ సెంటర్లో అర్హత పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని, ఒక్కొక్క సెంటర్లో డిఆర్డీఏ నుండి ఒక అధికారిని నియమిస్తామన్నారు. అర్హత పరీక్షల్లో అవకతవకలు జరుగుతున్నదని వచ్చిన ఫిర్యాదుల మేరకు పారదర్శకంగా నిర్వహించడానికి డాక్టర్తో పాటు ఆసుపత్రి సూపరింటెండెంట్ కూడా ధృవీకరణ పత్రంపై సంతకాలు చేస్తారన్నారు.
అంగవైకల్యం ఉన్న శాతం ప్రకారం వికలాంగులకు శాతం నిర్ధారించడం జరుగుతుందన్నారు. అవసరమైతే వీడియోగ్రఫీ నిర్వహించి ప్రక్రియను పరిశీలించడం జరుగుతుందన్నారు. రీ అసెస్మెంట్ సెంటర్లో ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ను ఉండేలా చూస్తామన్నారు. అర్హత కలిగిన విభిన్న ప్రతిభావంతులు కలవరపడవద్దని, నిజమైన అర్హత ఉన్న వారికి ప్రభుత్వ నిబంధనల మేరకు పెన్షన్ మంజూరు చేయడం జరుగుతుందన్నారు.